చిచ్చి, నన్ను దింపావు, ఇప్పుడేవో పాపం మా నాన్నని దింపావు. అయినా రోజు పులితో చెస్ క్యారమ్స్ ఆడుకుంటున్నావు కదరా, ఇప్పుడు డైరెక్ట్ గా తల తీసుకెళ్ళి పెట్టడం అవసరమా?
వీడు పెడితే పెట్టాడు, ఫ్యామిలీ మొత్తాన్ని పెట్టిచ్చేస్తున్నాడే. How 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 అని.
ఇమిటేషన్ తగ్గించి యాక్టింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయి. అంకుల్, ఇక్కడ ఏం జరిగినా ఎవరేం అడిగినా సరే మీరు నవ్వుతుండాలంతే. అంతొద్దు. అచ్చా.
డాడీ ఇప్పుడే అడిగారు ఇంకా రాలేదా అని. మావయ్య గారు.
అన్నయ్య, మీరు కొంచెం అటు వెళ్ళండి.
మీరు రండి మా ఇటు. He's my daddy, Dandupalli.
ఓహో, పదండి.
కూల్ డ్రింక్
మా ఫ్రెండ్ ఒకడికి కూల్ డ్రింక్ తాగితే పిల్లలు నువ్వు వెళ్ళు.
నాన్న. Lucky family.
నమస్కారం.
నమస్కారం.
రండి రండి.
మీరు మాట్లాడుతూ ఉండండి, మేము ఇప్పుడే వస్తాం. Come aunty.
అమ్మాయి తక్కువదేం కాదు, క్యూట్ బాయ్. ఎందుకు గిల్లిందో ఎల్లు.
మరిది గారు, నా అల్లుడు లక్కీ.
లక్కీయా?
నందన కాబోయే భర్త నాకు అల్లుడు.
ఏ అల్లుడైతే ఆయన ఎందుకు గిల్లింది? ఏం చేస్తాడేమో.
జూనియర్ సైంటిస్ట్ అండి.
నువ్వు కాదు, నా మశానం, నా మంట.
మట్టి అది టెస్ట్.
ఏ ముద్దు, అందరూ ఉన్నారు ఇక్కడ.
అవును, అందరూ ఉన్నారు. ఎందుకు ఇల్లు?
కొంచెం దూరంగా ఉండు.
ఈ నడుము పట్టుకోరా.
లక్కీ,
అందరూ ఉన్నారు కదా, బాగుదేమో. తప్పదా మరి అంత రిక్వెస్ట్ చేస్తుంటే? ముద్దు ముద్దు పెట్టాలా?
ముద్దు పెడతా.
ఎవరది? నాకేం తెలుసు, నేనేం చూడలేదు. వస్తున్నా.
వాడిని అల్లుడు అన్నాడు, వీడు అల్లుకుంటున్నాడు. నేను వాడిని ఫాలో అవ్వాలా, వీడిని ఫాలో అవ్వాలా?
ఎంత కంగారు పెట్టారో తెల్లి ఆ రోజు.
బాబు మా అందరికి చాలా బాగా నచ్చాడు. నందనాకి సరైన జోడి.
ఎవడ్రాడు కాబోయే అల్లుడి కన్నా ఎక్కువ చేస్తున్నాడు?
ఇంకా పోస్.
ఏంటి బాబు భోజనం వడ్డించుకోకుండా నిలబడ్డా, దేనికి వెయిటింగ్?
ఎవరు
అంటే మీరు
అదే ఎవరు?
అల్లుడు ఫ్రెండ్.
ఫ్రెండ్లా ఉన్నాడా? అల్లుళ్ళా ఉన్నాడు. అందరూ ఆయనే మీ అల్లుడు చాకులా ఉన్నాడు అనుకుంటున్నారు.
ఇంతకీ అల్లుడు ఏడి?
అల్లుడు
ఒక కర్రీ పఫ్ నాకు, ఒక కర్రీ పఫ్ నీకు, ఒక జిలేబీ నాకు, ఒక జిలేబీ నీకు.
<laughs> తండ్రి కొడుకుల మధ్య తిండి పంపకాలు జరుగుతున్నాయి.
ఇది నీకు, ఇది నాకు.
ఏంటయ్యా లక్కీ?
మిర్చి బజ్జి నీకు. మిర్చి బజ్జి నీకు ఇష్టం కదా నాన్న.
ఏంటయ్యా బాబు లక్కీ నిన్నే?
నన్నే కదా.
ఏ నిన్ను కాదనుకున్నావా?
ఏమిటయ్యా నీ ఫ్రెండ్ ఏం చేస్తున్నాడు అక్కడ?
మర్చిపోయినట్టున్నాడు పాపం. వాడి ఫ్లోలో వాడున్నాడు ఎడ్డోడు.
ఏం మర్చిపోయినట్టున్నాడు?
ఫంక్షన్ లో ఉన్నానని మర్చిపోయినట్టున్నాడు. Leave it uncle.
Leave it ఏంటయ్యా, అందరు చుట్టాలు వాడినే అల్లుడు అనుకుంటున్నారు, అదిగో.
ఇంక్లూడింగ్ మీ. I have many doubts. ఇతగాని తీసుకెళ్ళి ఇతనే మా అల్లుడు అని అందరికి పరిచయం చేద్దాం.
అది బెస్ట్.
Don't be physical.
Mental.
అది కాదు అంకుల్, అంటే వాడు నేను నందన క్లోజ్ కదా, అందుకే అలా. ఇప్పుడు నేను పైకి వెళ్ళి వాళ్ళ కిందకి పంపిస్తాను చూడండి. మీరు ఉండండి అంకుల్.
అది కాదు
ఇప్పుడే పంపిస్తాను చూడండి.
ఇది కొంచెం బ్లర్ వచ్చినట్టుంది. అది
ఇది డిలీట్ చేయొద్దు.
అరే రా,
ఇప్పుడు వస్తానా?
తప్పుకో పోరడా.
చూడా భలే ఉన్నాయి ఫోటోలు.
సెల్ఫీలు బాగా దిగరా?
బాగా.
ఫేస్బుక్లో పెడతావా?
పెడదాం.
ఒకసారి మీ మామ ఫేస్ చూడరా, మనం బుక్ అయిపోయామని అర్థమైపోతుంది. అలా మర్చిపోతేలారా? నేను అందరితో ఏదో నవ్వుతూ మేనేజ్ చేస్తానులే, కానీ నువ్వు కిందికెళ్ళి మేనేజ్ చెయ్యి.
చేంజ్ లేదురా.
హైఫై రా.
ఒట్టెందుకు ఎంచుకున్నాడు?
హాయ్ దానా. హాయ్. Nice dress. Designer ఎవరు? I think Nandini Reddy or BA Jaya, am I right?
రే చెప్పు తెగుద్ది. తినడానికి వచ్చినోడివి ఒక మూల కూర్చుని తిని వెళ్ళిపో. ఆడవాళ్ల మధ్యలో వచ్చి ఎక్స్ట్రాలు చేసేవనుకో జాబ్ లేకుండా చేస్తా.
అచ్చా, నువ్వు నమ్మవు, నేను కూడా అదే చెప్దాం అనుకున్నాను. నా షూది కూడా అదే బ్రాండ్.
అయ్యో క్రేజీ.
అవును, ఇక్కడ కొంచెం హెయిర్ స్టైల్ బాగుంటుంది అది.
ఈ డౌట్ ఎప్పటికి తీరేనో.
మావయ్య లకిన్ చూసావా?
ఏ లక్కి? ఇక్కడ ఇద్దరున్నారు. మీ నాన్నలుడా, నువ్వు గిల్లోడా?
నీకు పిచ్చి పట్టింది.
పిచ్చా నాకు?
సార్, మా నాన్న చూసారా?
ఏ నానే?
మా నాన్నయ్యా?
సరే, నీ పేరు లక్కీయేనా?
అవును.
ఆగసా, నిన్ను నందన పిలుస్తుంది.
నన్ను పిలవలేదు సార్, మా ఫ్రెండ్ అయి ఉంటుంది.
ఒరితెక్కలబొచ్చా, పెళ్లి చేసుకునే నువ్వే కదా.
కానీ ప్రేమించింది వానిగా.
అంటే రాక్షసి ప్రేమ వీళ్ళది.
ఎక్కడికి వెళ్ళేవారు నన్ను వదిలేసి?
అమ్మ ఇక్కడ అయిందా?
అమ్మ ఇక్కడ.
ఏమ్మా చలమా, ఇలా రామ్మా ఒకసారి. రైట్ కూర్చో. దా. ఏం లేదు, బావగారు ఇక్కడ ఉన్నారు కాబట్టి పెళ్ళి ఎప్పుడు పెట్టుకుందాం, తాంబూలాలు ఎప్పుడు మార్చుకుందాం.
ముందు తేలాల్సినవి చాలా ఉన్నాయి, అవి తేలనివ్వండి.
నేను వీళ్ళ ఫ్యామిలీతో మాట్లాడుతున్నాను కదా, మీరు రిలాక్స్ అవ్వండి. నువ్వు చెప్పు చలమా.
వీడి కూర్చుని సంబంధాలు మాట్లాడడం ఏంటి?
మీరు ఆగండి అన్నయ్య.
రే నేను ఉండలేనురా ఈ పిచ్చి రక్త సంబంధాల మధ్య, నేను ఉండలేను. I'm quitting.
బావగారు మీరు చెప్పండి పెళ్లి గురించి.
పెళ్ళి అయిపోతుంది అయిపోతుంది. చేసేయండి చేసేయండి, చూసేయండి చూసేయండి, కానివ్వండి కానివ్వండి.
ఈరోజు టైం బాగున్నట్లేదు, ఇంకో రోజు ఎప్పుడైనా డిస్కస్ చేద్దాం. రామ్మా.
అమ్మనా?
అమ్మా నాన్న?
అవును.
ఏంటి ఆంటీ నమ్మా అనకూడదా? ఎందుకు సార్ పెద్దానికి షాక్ అవుతారు? నువ్వు రామ్మా. అదే ఆంటీ రామ్మా.
ఇప్పుడు వస్తానండి.
రాయ్ ఈ కేసును ఖచ్చితంగా స్పెషల్గా డీల్ చేయాలరా.
సార్, Yes sir.
చెప్పు చెల్లమ్మా.
నందనాకి కొంచెం జ్వరం ఎక్కువగా ఉంది, డాక్టర్ రమ్మని చెప్పండి.
నువ్వు భద్రంగా చూసుకో, నేను ఇప్పుడే పంపిస్తా.
సరే అన్నయ్య.
హలో రే డాక్టర్, మన నందనకి హై ఫీవర్ వచ్చిందంట. నేను తుఫ్రాన్ మార్కెట్లో ఉన్నాను, బయలుదేరుతున్నాను.
నువ్వు కూడా రా.
సార్ మా అమ్మకి బాగాలేదంట, నేను బయలుదేరుతాను సార్.
ఇంత సడన్గా ఏమిటి?
అదే ఇప్పుడే మెసేజ్ వచ్చింది.
లేదు లేదు, నువ్వు ఫీల్డ్లోనే ఉండాలి.
మా అమ్మకంటే ఏది ముఖ్యం కాదు సార్, నేను వెళ్తాను సార్. Bye sir.
బంగారం, నందన మొగుడు విషయంలో నాకు డౌట్ తొలిచేస్తుంది. అసలు రాత్రి అంతా నిద్రపట్టలేదు. చూసావా కళ్ళ కింద డార్క్ మార్క్స్ ఎలా వచ్చాయో?
ఏమండి నందన ఎక్కడ?
అటు కార్నర్ రూమ్ లో ఉంది.
ఎవరిని పడితే వాడిని పిల్లగదిలో పంపించేస్తావా?
కాబోయే మొగుడేనండి.
ఒసే, నిన్న బావగారు పొడుగాటి కమెడియన్ గారు తీసుకొచ్చి ఇతనే నా అల్లుడని పరిచయం చేశాడే.
కాదండి, కాబోయే మొగుడినే పరిచయం చేశారు.
నాకేదో డౌటే.
లక్కీ, ఇక్కడికెందుకు వచ్చావు? I got fever.
చూసావా ఇప్పేస్తున్నాడు.
బయట చుట్టాలున్నారు. లక్కీ,
వీడి సంగతి నేను చెప్తా.
వేడి నీళ్ళు ఉన్నాయి కదా, కాపురం పెట్టుకోవచ్చు కదా.
స్పాంజ్ బాత్ కోసం అండి.
చెయ్యు. అరే
ఓసిని,
కదలకుండా కూర్చొని చెప్పానా? చిన్నప్పుడు మా నాయనమ్మ ఇలాగే చేసేది.
ఏం చూస్తున్నావే, వెళ్ళు.
ఏంటి? ఓహో, అదేం టామ్ అండ్ జెర్రీయా?
దాన్ని కొడతారేంటి?
ఎంత ధైర్యం నీకు, పెళ్ళవకుండానే ఇంటికొచ్చి హక్ చేసుకుంటావా? ఏమనుకోవాలి?
నీకు బాగాలేదని తెలిసినా, బాధపడుతున్నానని తెలిసినా నన్ను అస్సలు నేను కంట్రోల్ చేసుకోలేను. ప్రపంచం బద్దలైపోయినా సరే అక్షరం నీ ముందుండాల్సిందే.
ఈవినింగ్ వరకు నాతోనే ఉంటావా?
పర్మిషన్ ఇచ్చి చూడు, పర్మనెంట్గా ఉండిపోతా, ప్రామిస్.
ఇంక చూసిన చాలు, పదండి.
ఆగవే, ఇంకాసేపు చూసి వెళ్దాం.
ఇప్పటిదాకా తమరు చూసిన చాలు, మీరు ఉతికిన చీరలు మడత పెట్టాలి, పదండి.
అయ్యో
నందనా,
మీ డాడీ వాయిస్లా ఉంది.
డాడీ వాయిస్ డాడీలా ఉండకుండా నీలా ఉంటుందా?
ఏంటి నందన ఎక్కడ? ఎలా ఉంది తనకి?
బ్రహ్మాండంగా ఉంది మావయ్య. లక్కీ వచ్చాడు, ఎంత బాగా చూసుకుంటున్నాడో. అవునన్నయ్య, మేం కూడా అంత బాగా చూసుకోలేదు.
ఈ రూమ్కి ఒకటే డోరా, ఇంకోటి ఏమైనా ఉందా?
ఇప్పుడేగా వదిలి వెళ్ళనన్నావు, ఉండాల్సిందే.
పద, ఇంకేం పని ఇక్కడ?
ఎలాగో వచ్చాను కదా, చూడండి.
అవును బావగారు, మీరు కూడా చూస్తే కొన్ని కొన్ని క్లియర్ అవుతాయి, నాకు తృప్తిగా ఉంటుంది. రండి.
తప్పు మరిది గారు, ఫీవర్ కి కరెక్ట్ మెడిసిన్ ఏమిటో తెలుసా మీకు? ప్రేమ. నాలుగు మాటలు ప్రేమగా మాట్లాడుకుంటే వేడలా ఆటోమేటిక్ గా ఎగిరిపోతుంది. పద డాక్టర్, వెళ్దాం.
డాడీ వెళ్ళిపోయారు, ఫ్రీగా ఉండొచ్చు.
సార్, నందన్ గారు వాళ్ళ చుట్టాలందరూ శ్రీశైలం వెళుతున్నారు. కాబోయే అల్లుని కూడా తీసుకెళ్తున్నారంట.
అయితే అసలైనోడు వెళ్తున్నాడు అనమాట. ఈరోజు వాళ్ళకన్నా క్లారిటీ రావాలి, నాకన్నా క్లియర్గా తెలియాలి.
ఇటు చెప్పా పెట్టకుండా వచ్చేస్తున్నాడు. ఆహో, అమ్మో మామయ్య దగ్గరికి వెళ్తున్నాడు.
ఏంటంకుల్ పిలిచారా?
రే తప్పుకో.
నందన ఫోన్ ఎత్తట్లేదంట.
అదా సైలెంట్లో పెట్టినట్టున్నాను, చూసుకోలేదు
నీకెందుకు చేస్తుందయ్యా తన్ను అడుగుతుంటే?
అంటే నా డైలాగ్ సార్, లేట్ అయిందని తను చెప్పాడు.
సార్. ఏమైనా ప్రాబ్లమా?
నందనిని మా బంధువుల్ని శ్రీశైలం తీసుకెళ్లాలంట. అది అబ్బా నువ్వు తీసుకెళ్లాలంటున్నానయ్యా.
తీసుకెళ్ళండి. నేనా?
అరే అలా అంటావేంటి? ఏదో పరాయి పెళ్ళాన్ని తీసుకెళ్ళమన్నట్టు అన్నట్టు డ్రైవింగ్ కూడా నువ్వే.
నాకు ఎలాగో డ్రైవింగ్ రాదు కదా అంకుల్, I can't.
ఏంట్రా వస్తే వెళ్ళిపోతా ఏంటని ఉద్దేశం?
అది కాదు.
అల్లుడు
చెప్పండి.
అబ్బా నువ్వేంటయ్యా మధ్య మధ్యలో?
అదిగో వచ్చేసింది అమ్మాయి. నువ్వు వెళ్ళి తీరాల్సిందే, తప్పదు.
1 minute sir.
అరే కొన్ని నీళ్ళు తీసుకురారా. అయిపోయి.
ఏమైందిరా?
అరే దెబ్బలు నువ్వు తింటావా నన్ను తినమంటావా? 24 గంటలు సుడి ఉండదురా, అది కూడా ఎప్పుడో ఒకప్పుడు బ్రేక్ తీసుకుంటుంది. అదే ఈ టైము చూడరా వచ్చేస్తుంది.
ఓ
తలా తల ఈ టెన్షన్ నేను తట్టుకోలేంటారా, నేను ఓపెన్ అయిపోతా, నేను చెప్పేస్తా.
నువ్వు అలాగే కూర్చో, పోజ్ బాగుంది, నేను మేనేజ్ చేస్తా.
ఈ పోజ్లో ఏం నచ్చింది వీడికి?
ఒక్కసారి వాడిని చూడండి సార్, పొద్దున్నుంచి హెవీ ఇమోషన్స్. ఆల్రెడీ ఒక 25 టైమ్స్ వెళ్ళాడు, ఇంకో 25 టైమ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. లేడీస్తో వెళ్ళేటప్పుడు ప్రతి 10 నిమిషాలకి బండి ఆపి చెట్లనకి పుట్లనకి వెళ్తే బాగుండదు అంటున్నాడు సార్.
నాకేం తెలీదయ్యా ఏం చేస్తారో, నువ్వు వెళ్ళి అమ్మాయితో మాట్లాడు.
నేను చూసుకుంటా సార్, నేను కనెక్ట్ చేస్తాను, ఏం పర్లేదు సార్, నేను తీసుకెళ్ళిపోతా.
వాడికి మందు.
అరే తాగడానికి అడిగాను రా, తోముకోవడానికి కాదు.
ఏంటి లాయర్ గారు మీరు వచ్చారు, డ్రైవింగ్ వచ్చా? మీరే చేసండి.
ఎక్కడ పడితే అక్కడ చేయం, మీ ఊర్లో మీరే చేయాలి.
ఓ దా
దారి తెలుసా?
నా దారి అడ్డదారి, 2 అవర్స్లో టెంపుల్కి తీసుకెళ్ళిపోతా.